పాండురంగాపురం, భద్రాచలం, మల్కన్గిరి కొత్త రైల్వే లైన్ ప్రాజెక్టు వల్ల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ఎంతో మేలు జరుగుతుందని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఈ రైల్వే లైన్ ప్రాజెక్టు గిరిజన ప్రాంతాలకు ఉపయోగకరంగా ఉంటుందన్నారు. 290 కిలోమీటర్ల మేర 7,383 కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపడుతున్నారని కేంద్ర మంత్రి అశ్వని వైష్ణవ్ ఢిల్లీ నుంచి దృశ్య మాధ్యమం ద్వారా వెల్లడించారు. హైదరాబాద్లోని రైల్ నిలయంలో జరిగిన సమావేశంలో దృశ్య మాధ్యమం ద్వారా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ పాల్గొని మాట్లాడారు. ఈ ప్రాజెక్టుతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు ఎంతో ప్రయోజనం పొందుతాయని అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. భద్రాచలం, మల్కన్గిరి రైల్వే లైన్కు అనుమతుల దృష్ట్యా వెంటనే బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ సీనియర్ నేత వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. కొత్తగా ఏర్పాటు చేసే రైల్వే లైన్ తెలంగాణ ఖనిజ సంపదను గుజరాత్ తరలించేలా మారకూడదని వినోద్ కుమార్ వ్యాఖ్యానించారు.
భద్రాచలం నుండి మల్కన్గిరి దాదాపు 200 కిలోమీటర్ల రైల్వే లైన్ శాంక్షన్ అయిందని ఆ కేబినెట్ క్లియరెన్స్ చేసిందని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. ఛత్తీస్గఢ్ లో బెల్లాడిల్లా అంటే ఎన్ఎండిసి గనులు, ఆ అధికారులతో కూడా మాట్లాడినా మేము ఎంపీలుగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు సూచన చేస్తే వాళ్ళు ఏం చెప్పినారు, బెల్లాడిల్లా నుండి ఇక్కడ వరకు రైల్వే లైన్ ఉంటే మంచిదండి, విశాఖ ఉక్కుకు ఈ బెల్లాడిల్లా నుంచి వెళ్ళి ఛత్తీస్గఢ్ విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి పోతుంది, అంతకంటే దగ్గర ఇది బయ్యారం. మీరు ఈ రైల్వే లైన్ వేసి తెలంగాణ నుంచి వెళ్ళి ఖనిజ సంపద కొట్టుకపోయి మళ్ళీ గుజరాత్ పట్టుకపోతారా అనేదే నా భయం.